అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 21వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిన అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా యోగిస్తుంది. అందరినీ సమభావంతో చూడటం వల్ల మేలు చేకూరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో మీకు పెద్దల మద్దతు ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్నైనా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కొన్ని సమస్యలు తొలగున, అదేవిధంగా మనోవిచారం తొలగున, ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఖర్చులు తగ్గున, ఆరోగ్యం సహకరిస్తుంది. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్ద చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక విషయాలలో నిపుణులు సంప్రదిస్తారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగ వ్యాపారాది రంగాలలో శుభవార్తలను వింటారు. సమయపాలనతో పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. శ్రద్ధ పెరుగుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఫలిస్తాయి.
శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రణాళికాబద్ధంగా ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా శాంతంగా వ్యవహరిస్తారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన బుద్ధిబలంతో సమస్యలు దూరం చేసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా యోగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు ఫలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో శుభ ఫలితాలు అందిన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో స్నేహంగా ముందుకు సాగుతారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయటం చాలా మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది. సమస్యలకు కృంగిపోకుండా ముందుకు వెళ్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ధన వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలలో అదుపు అవసరం. అదేవిధంగా నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ఉద్యోగాలలో అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడుతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. అదేవిధంగా ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక పరంగా అనుకూల పరిస్థితులు ఏర్పడిన ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన వ్యాపార విషయంపై కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుమణుగున సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యులకు మీ యొక్క ఆలోచనలు నచ్చే విధంగా ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున వృత్తి వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగులకు ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. సంతాన వివాహ విషయంపై గృహమున చర్చలు ఫలిస్తాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన రాజకీయ సంబంధిత సభ సమావేశాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.